Hello friends, price action Telugu ఛానల్లోకి మన మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జనవరి ఇరవై మూడవ తారీఖు గురువారం. మొత్తం మీద వీక్లీ ఎక్స్పైరీ ఎక్స్పైరీ అయితే అయింది. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియో కొద్దిగా స్పెషల్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో చాలామంది ఏంటంటే నాకు స్క్రీన్ షాట్లు షేర్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ మార్కెట్లో ఒక చిన్న పాయింట్ అనేది మనం అండర్స్టాండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మార్కెట్ కూడా ఎప్పుడు కూడా ఏం చేస్తుందంటే ఎక్స్ట్రీమ్ చేస్తూ ఉంటుంది, ఎగ్జాగరేటెడ్ అంటారు కదా, ఉన్నదాన్ని ఎక్కువగా చేసి చూపించడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక కంపెనీ మనం చూసామనుకోండి, ఏది హెచ్డిఎఫ్సి బ్యాంక్ తీసుకుందాం సింపుల్గా, లేకపోతే ఒక మిత్రుడు పంపించారు భారత్ డైనమిక్స్ లిమిటెడ్. ఓకే, అది మంచి కంపెనీయే, డిఫెన్స్ కంపెనీ, బాగా పర్ఫామ్ చేస్తుంది, బాగా ప్రాఫిట్స్ ఇస్తుంది. అయితే ఏం జరిగిద్దంటే బుల్ మార్కెట్లో ఉన్నప్పుడు ఆ కంపెనీ ఏదైతే యావరేజ్ అంటే ఒక బెస్ట్ ప్రైస్ ఉంటుంది కదా, ప్రతిదానికి ఒక రేట్ ఉంటుంది, ఒక ఫెయిర్ వాల్యూ అంటాం కదా, ఆ వాల్యూ అనేది ఉంటుంది అనమాట. అది దాటి ఎంతైనా తీసుకెళ్ళొచ్చు వాళ్ళు, hundred, two hundred, three hundred, five hundred percent కూడా తీసుకెళ్ళగలిగిన కెపాసిటీ ఉంటుంది. ఎలా తీసుకెళ్తారు సార్ అంటే డిమాండ్ క్రియేట్ చేస్తారు, న్యూస్ వస్తాయి, ఆర్టికల్స్ వస్తాయి, దాని మీద పాజిటివ్ కవరేజ్ వస్తూ ఉంటుంది. ఓకే, సోషల్ మీడియాలో మొత్తం అందరూ ఒకేసారి స్ప్రెడ్ అయింది అనుకోండి పాజిటివ్ న్యూస్, అందరూ ఒకేసారి వచ్చి బై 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 చేస్తారు. అప్పుడు ఆ ప్రైస్ ఏమవుతుందంటే ఫర్ ఎగ్జాంపుల్ అది వంద రూపాయలు అనుకోండి, దాన్ని ఐదు వందలకి, ఆరు వందలకి, ఏడు వందలకి కూడా తీసుకెళ్ళగలుగుతారనమాట. అయితే మనం ఏం చేస్తున్నామంటే మిస్టేకు, బ్లైండ్కి వెళ్ళి, అంటే పెద్ద పెద్ద ఛానల్స్లో చెప్పారనో లేకపోతే మన ఫ్రెండ్ చెప్పారనో బ్లైండ్కి వెళ్ళి మనం ఇన్వెస్ట్మెంట్ అనేది చేస్తున్నాం. అంటే చూడండి, ఒక కంపెనీ విలువ అంటే ఒక యావరేజ్ ప్రైస్గా వంద రూపాయలు, ఒక యాభై రూపాయలు అటో ఇటో పెట్టొచ్చు, ఇన్వెస్ట్ చేయొచ్చు. కానీ దాన్ని తీసుకెళ్ళి మనం ఏం చేస్తున్నామంటే ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందల దగ్గర మనం బై చేస్తున్నాం అనమాట. అటువంటప్పుడు ఏం జరుగుతుందంటే ఎక్స్ట్రీమ్ వాల్యుయేషన్స్కి వెళ్ళినప్పుడు ఎవరైతే పెద్ద పెద్ద స్మార్ట్ ఇన్వెస్టర్స్ కానీ ఇన్స్టిట్యూషన్స్ కానీ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎగ్జిట్ అయిపోతారు హయ్యర్ లెవెల్స్లో, హయ్యర్ ప్రైసెస్లో. ఇక ఆ ప్రైస్ రాదు అని చెప్పలేము, బట్ అది రావటానికి చాలా టైం పట్టవచ్చు అనమాట. ఒక్కోసారి రాకపోవచ్చు కూడా, ఒక్కోసారి టైం బాగుంటే వెంటనే కూడా వస్తుంది. సో అందుకని మిత్రులందరికీ కూడా ఒక అడ్వైజ్ అనుకోవచ్చు, లేకపోతే ఫ్రెండ్లీ రిమైండర్ అనుకోవచ్చు. ఏదైనా కంపెనీని బై చేసేటప్పుడు మనం ఎంత వాల్యుయేషన్స్లో బై చేస్తున్నాం. ఓకే, బుల్ మార్కెట్లో ఏంటంటే దానికి ఇక ఆకాశమే హద్దులాగా వెళుతూ ఉంటుంది ఇక. ఓకే, సో అందుకని గమనించండి ఆ ఒక్క పాయింట్ అనేది. అదేవిధంగా ఫ్రెండ్స్, ఇక్కడ డిప్లో బై చేసేటప్పుడు కూడా అలాగే ఉంటుంది. అంటే మార్కెట్ కిందకి వెళుతుంది కదా, ఈరోజు ఫైవ్ పర్సెంట్ కరెక్షన్ అయింది, నేను ఫైవ్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ తగ్గిపోయింది కాబట్టి మంచి కంపెనీ అని చెప్పేసి కొంటాం కదా. ఆ ఫైవ్ పర్సెంట్ని ఏం చేస్తారంటే టెన్ చేస్తారు, ట్వంటీ చేస్తారు, థర్టీ చేస్తారు, ఈవెన్ ఫిఫ్టీ సిక్స్టీ కూడా చేయగలరు అనమాట. ఏంటి, ఒక ఫెయిర్ ప్రైస్ని ఇంకా అంత కిందకు కూడా వాళ్ళు తీసుకెళ్ళగలరు. ఎట్లా చేస్తారు అంటే అగైన్ నెగిటివ్ న్యూస్ అనేది స్ప్రెడ్ అవుతూ ఉంటుంది, ఫియర్ అనేది మార్కెట్లో ఉంటుంది, అండ్ సోషల్ మీడియాలో అంతా నెగిటివ్ వార్తలు వస్తూ ఉంటాయి, అఫ్కోర్స్ మీడియాలో కూడా. దీనివల్ల ఏం జరుగుతుందంటే వాళ్ళు సెల్లింగ్ చేస్తూ ఉంటారు, ఎక్స్ట్రా బారో చేసి సెల్లింగ్ చేస్తారు, ఆ మెకానిజం ఉంది. దాని తర్వాత ఇంట్రాడే ప్లేయర్స్ వచ్చి షార్ట్ సెల్ చేస్తూ ఉంటారు. ఇవన్నీ కలిపి ఏమవుతుందంటే ఆ ప్రాబ్లం మీద ఇంకో ప్రాబ్లం లాగా అనమాట. అందుకని ఫర్ ఎగ్జాంపుల్ ఒక కంపెనీకి హండ్రెడ్ రూపీస్ పెట్టవచ్చు అనుకున్నాం, అది ఎనభై రూపాయలకు వచ్చింది, అంటే ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అయింది. మనకేమనిపిస్తుంది అంటే మంచి కంపెనీ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అయింది, ఇన్వెస్ట్ చేసుకుందాం అనిపిస్తుంది. బట్ ఫ్రెండ్స్ ఆ ఎనభై రూపాయలు ఏం చేస్తారంటే అరవైకి, నలభైకి, డెబ్బై, ముప్పైకి, ఇరవైకి కూడా తీసుకెళ్ళగలిగిన కెపాసిటీ మార్కెట్కి ఉందన్నమాట. ఓకే, దీన్నే ఎగ్జాగరేట్ లేదా అతి అంటారనమాట. అతి అనేది దీనివల్ల చాలామంది స్ట్రగుల్ అవుతూ ఉంటారు. అసలు మార్కెట్లో ఉన్న ప్రాబ్లమే ఇది. వెళితేనేమో అసలు ఇక ఆకాశమే హద్దు, దానికి ఎక్కడ రెసిస్టెన్స్ లేదన్నట్టు పైకి తీసుకెళ్తారు. అదేవిధంగా కిందకి వెళ్తూ ఉండేటప్పుడు కూడా దానికి సపోర్టే లేదు అన్నట్టు ఎప్పుడు కూడా లోవర్లో క్రియేట్ చేసుకుంటూ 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 వెళ్ళిపోతూ ఉంటారు. అయితే ఫ్రెండ్స్ మనం రిటైలర్స్గా చాలా అదృష్టవంతులం, ఎందుకంటే మనం ప్రతి స్టాక్ను కూడా అనలైజ్ చేయడానికి ఏడు వేల స్టాక్స్ ఉన్నాయి రీసెర్చ్ చేసుకోవడానికి. ఏ కంపెనీ ఎక్కడ ఏ వాల్యుయేషన్స్ దగ్గర ఉన్నాయని చెప్పేసి ఫ్రీ వెబ్సైట్స్ ఉన్నాయి, వాటిల్లో చెక్ చేసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్ ఎప్పుడైనా సరే ఎవరు బాగా డబ్బులు ఎర్న్ చేస్తారు, ఓకే, ఒక సక్సెస్ఫుల్ ఇన్వెస్టర్ ఎవరు అన్న విషయానికి వచ్చేసరికి బేర్ మార్కెట్లో ఎవరైతే ఇన్వెస్ట్ చేస్తారో వాళ్ళు సక్సెస్ఫుల్ ఇన్వెస్టర్ అవుతారు ఫ్రెండ్స్. అంటే మరి మనం అనుకున్నాం కదా అది డెబ్బై రూపాయలు అరవైకి వెళ్ళొచ్చు, నలభైకి వెళ్ళొచ్చు, ముప్పైకి వెళ్ళొచ్చు, పది రూపాయలు కూడా వెళ్ళొచ్చు అనుకున్నాం కదా. అంటే ఇక్కడ ఏంటంటే ఎవరికి కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇది చెప్పలేరు అనమాట, ఇక్కడ దాకా వెళ్తుందని చెప్పలేరు. బట్ కొన్ని క్యాలిక్యులేషన్స్, కొన్ని అంచనాల ప్రకారం మనం ఎక్స్పెక్ట్ చేస్తాం. అయితే ఏంటంటే ఒక ప్లాన్ అనేది ఉండాలి. ఓకే, సో ఫర్ ఎగ్జాంపుల్ మన స్టూడెంట్ ఒక మిత్రుడు మంచి ప్లాన్ చేశారు, బిఎల్ స్టాక్ అనేది బై చేశారు. ఆయన ఏంటంటే ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అయితేనే యావరేజ్ చేస్తాను. సో ఇక్కడ ఏంటంటే ఒక సింపుల్ ప్లాన్ అనేది పెట్టుకోవడం అనేది జరిగింది. ఒకటి వచ్చేసరికి బై చేశారు, ఇన్వెస్ట్ చేశారు, ఆల్రెడీ డిస్కౌంట్ అయిందని చెప్పేసి. ఒకవేళ ట్వంటీ పర్సెంట్ అనేది ఇంకా డిస్కౌంట్ అయిందనుకోండి, అప్పుడు ఇన్వెస్ట్ చేస్తాను ఇంకొంచెం. సో ఏంటంటే this is called ఒక యావరేజింగ్ టెక్నిక్ అనమాట. సో ఇది ఇలాగే అందరూ ఫాలో అవ్వాలని కాదు, కానీ మనకు ఒక ప్లాను, ఒక వ్యూ, ఒక విజన్ అనేది డెఫినెట్గా కావాలి. ఎందుకంటే ఫ్రెండ్స్ ఇక్కడ చాలామంది ఇప్పుడు నేను so and so and stock కొన్నాను, ఇప్పుడు ట్వంటీ పర్సెంట్ పడింది, థర్టీ పర్సెంట్, ఫార్టీ పర్సెంట్ పడిపోయిందని చెప్పి చాలా మెసేజ్లు వస్తూ ఉన్నాయి.
ఓకే, దీనికంతా సొల్యూషన్ ఏంటంటే మనం కొద్దిగా ఎడ్యుకేట్ అయ్యి, ఓకే, సో ఒక plan, how to approach, how to do things, ఎలా ముందుకు మనం దీన్ని తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఇది ఒక సర్టైన్ గేమ్ కాదనమాట. అంటే ఇలాగా కంటిన్యూస్గా పైకి వెళ్ళిద్ది లేకపోతే కంటిన్యూస్గా కిందకి వెళ్ళిద్ది అని కాకుండా వోల్టైల్గా ఉంటూ ఉంటుంది. బట్ ఈ ఈ గేమ్ ఏంటంటే stock market ఇన్వెస్ట్మెంట్ అనేది లాంగ్ టర్మ్లో ఎవరైతే సక్సెస్ఫుల్గా ఇన్వెస్ట్ చేసి నిలబడి ఉన్నారో వాళ్ళకి మంచి రిటర్న్స్ అనేది ఇవ్వడం జరిగింది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ వారెన్ బఫెట్ గారు అన్నట్టు రెండు విషయాలు మనం గుర్తుపెట్టుకోవాలి. ఒక కంపెనీని మనం బై చేస్తున్నామంటే ఆ కంపెనీలో మనం బిజినెస్ని బై చేస్తున్నట్టు, కంపెనీ షేర్ని కాదు. ఫర్ ఎగ్జాంపుల్ హెచ్డిఎఫ్సి బ్యాంక్లో నేను ఇన్వెస్ట్ చేస్తున్నాను అంటే ఆ బిజినెస్లో నేను పార్ట్నర్ అవుతున్నాను అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. రెండోది వచ్చేసరికి ఏ ప్రైస్ దగ్గర ఆ బిజినెస్ని మనం బై చేస్తున్నాం, that is also plays a crucial role అనమాట. సో మన యూట్యూబ్లో ఏంటంటే సెన్కో గోల్డ్ కొన్నామని చెప్పేసి అట్లా చాలా స్టాక్స్ ఉన్నాయనుకోండి, ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. ఇప్పుడు ట్వంటీ పర్సెంట్ డిక్రీజ్ అయింది. అయితే ఇక్కడ ఏంటంటే చూడండి, మనకి మంచి రిజల్ట్స్ ఇచ్చింది సెన్కో గోల్డ్, బట్ అయినా ఎందుకు పడిపోయింది అంటే ఫ్రెండ్స్, ఇక్కడ ఆ సెన్కో గోల్డ్ అనేది చాలా చిన్న కంపెనీ, మంచి కంపెనీ, బట్ ఇన్వెస్టర్స్ ఎక్కడో తక్కువలో బై చేసి ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఆ స్టాక్ ప్రైస్ నాకు గుర్తులేదు కానీ ఫర్ ఎగ్జాంపుల్ హండ్రెడ్ రూపీస్ దగ్గర బై చేశారు. ఇప్పుడు అదే ఐదు వందలకి వెళ్ళింది అనుకోండి. వాళ్ళు ఏం చేస్తారంటే ఆ వంద రూపాయలు కొన్నోళ్ళు లేకపోతే రెండు వందల దగ్గర మూడు వందల దగ్గర కొన్నోళ్ళు హయ్యర్ ప్రైస్లో సెల్ చేసేస్తారు. మంచి కంపెనీయే కానీ అది మంచి రిటర్న్ ఇచ్చింది కాబట్టి దాన్ని కంప్లీట్గా హోల్డ్ చేయలేరు కదా, లైఫ్ టైం ప్రాఫిట్ బుకింగ్ అనేది చేస్తారు, అప్పుడు కిందకు వెళ్ళిపోతుంది. ఓకే, అండ్ మోర్ ఓవర్ ఏంటంటే మంచి రిజల్ట్స్ ఇచ్చింది కదా అనేది, రిజల్ట్స్ అనేది కంప్లీట్గా బెంచ్ మార్క్ కానే కాదు ఫ్రెండ్స్. రిజల్ట్స్ ఏంటంటే కంపెనీ బాగా పర్ఫామ్ చేస్తుందా లేదా అనే దాన్ని తెలుసుకోవడం కోసం, అండ్ మంచి రిజల్ట్స్ ఇస్తున్న కంపెనీలు మనం సెలెక్ట్ చేసుకోవడం ద్వారా ఏంటంటే మనం ఏంటంటే రైట్ సైడ్ ఉన్నట్టు అనమాట. అట్లా కాకుండా రిజల్ట్స్ ఇవ్వని కంపెనీలు సెలెక్ట్ చేసుకుని దాంట్లో ఇన్వెస్ట్ చేసుకుంటే మనం లాస్ మేకింగ్ బిజినెస్లో పార్ట్నర్స్ అవుతున్నట్టు. అందు గురించి మాత్రమే రిజల్ట్స్ని మనం కన్సిడర్ చేసుకోవాలి కానీ కంటిన్యూస్గా రిజల్ట్స్ ఇస్తుంది కదా అని అది కంపల్సరీగా పెరగాలని లేదు, అదేవిధంగా కంటిన్యూస్గా బ్యాడ్ రిజల్ట్స్ ఇస్తుంది కదా అని పడిపోవాలని రూల్ కూడా లేదనమాట. సో ఎందుకు మనం బై చేస్తామంటే ఫ్యూచర్లో ఈ కంపెనీ గ్రో అవుతుంది, ఈ కంపెనీ ఎక్స్పాండ్ అవుతుంది. సో ఈ యొక్క ఫ్యూచర్ని మనం ఎక్స్పెక్ట్ చేసి ఎస్టిమేట్ వేసి ఇన్వెస్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఓకే, ఒక్కొక్కసారి మంచి రిజల్ట్స్ ఇచ్చినప్పుడు బాగా పెరగొచ్చు స్టాకు, ఒక్కోసారి మంచి రిజల్ట్స్ ఇచ్చినా సరే పడిపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు చూడండి, మనందరం కూడా ఇన్స్టిట్యూషన్స్ అనుకుందాం, మ్యూచువల్ ఫండ్స్ చాలా చాలా లక్షల షేర్లు కొన్నాం. ఓకే, ఆల్రెడీ ప్రాఫిట్లో ఉన్నాం. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఆ న్యూస్ అనేది పాజిటివ్గా వచ్చినప్పుడు, ఇప్పుడు అది చాలా లిక్విడిటీ తక్కువగా ఉండే స్టాక్, అది చిన్న చిన్న కంపెనీలు కదా, అప్పుడు క్రౌడ్ ఎక్కువ వచ్చారనుకోండి బై చేసేవాళ్ళు. క్రౌడ్ అంటే ఏంది, ఈ రిజల్ట్స్ వస్తున్నాయి అనగానే చాలామంది వచ్చేస్తారు. ఆ వచ్చేసినప్పుడు వాళ్ళకి ఇవ్వటం వల్ల ఏం జరుగుతుందంటే ప్రైస్ అనేది త్వరగా పడిపోదు. అలా కాకుండా ఎక్కువ మంది లేనప్పుడు సేల్ చేశారనుకోండి, బయ్యరు సెల్లర్ మిస్ మ్యాచ్ చెప్పి క్రాష్ అయిపోద్ది అనమాట ప్రైస్. అందుకని ఏంటంటే చిన్న చిన్న కంపెనీలు మంచి రిజల్ట్స్ ఇచ్చినా ఒక్కొక్కసారి సెల్లింగ్ చేస్తూ ఉంటారు, ఒక్కొక్కసారి అవసరం అనుకుంటే కూడా బాయింగ్ అనేది జరుగుతూ ఉంటారు. సో ఇదంతా కొంచెం మనం డీప్గా అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే, ఇక మనం ఎటువంటి కంపెనీలని సెలెక్ట్ చేసుకోవాలి ఇప్పుడు అన్న విషయానికి వస్తే ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే మార్కెట్లో స్ట్రాంగ్గా ఇప్పుడు ఏవైతే కంపెనీలు ఉన్నాయో అటువంటి కంపెనీలని మనం సెలెక్ట్ చేసుకోవాలి. దానికోసం స్క్రీనర్ ఉంది, ఇది ఫ్రీ అనమాట, దీనికి మీరు ఏం పే పే చేయొద్దు. ఓకే, సో దీంట్లో మనకి డేటా ఉంటుంది, దాన్ని మనం అబ్జర్వ్ చేస్తాం, దాంట్లో నుంచి స్టాక్స్ పిక్ చేసుకుంటాం. Based on the price action ఏంటంటే మనం దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. Okay fine. ఇక ముందుగా ఒకసారి ఏం చేద్దామంటే పోస్ట్ మార్కెట్ కాబట్టి సెక్టర్ పర్ఫార్మెన్స్ అనేది చూసుకున్నట్టయితే కన్స్యూమర్ డ్యూరబుల్స్ బౌన్స్ అని, IT sector అనేది స్ట్రాంగ్గా ఉంది, oil and gas private banks అనేది అండర్ ప్రెషర్లో ఉన్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. అది ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే ఇంట్రాడే స్క్రీనర్ డాట్ కామ్ అని ఉంది. అయితే ఫ్రెండ్స్ ఇది కమర్షియల్ కాదు, నాకు వాళ్ళకి ఎటువంటి ఇది లేదనమాట. ఇది పెయిడ్ వర్షన్ ఉంది, నేనైతే ఫ్రీ వర్షనే వాడుతున్నాను, మీరు కూడా ఫ్రీ వర్షనే యూస్ చేసుకోండి. మనకు కావాల్సిన డేటా అనేది దీంట్లో అవైలబుల్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఏంటంటే కొంతమంది మిత్రులు అడిగిన ప్రశ్న, సార్ మనకి నిఫ్టీ ఫిఫ్టీ గ్రీన్లో ఉంది, నా పోర్ట్ఫోలియో ఎందుకు పెరగలేదు, నా స్టాక్స్ ఎందుకు పెరగలేదు అంటే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, నిఫ్టీ ఫిఫ్టీలో ఒక్కొక్క కంపెనీకి ఒక్కొక్క వెయిటేజ్ అనేది ఇవ్వడం జరిగింది. అంటే ఇప్పుడు హెచ్డిఎఫ్సి బ్యాంక్ పది రూపాయలు పెరిగింది అనుకోండి, అదే ఇక for example Bharat Heavy Electricals B H L పది రూపాయలు పెరిగింది అనుకోండి, ఈ బీహెచ్ఎల్ వల్లేమో నిఫ్టీలో ఒక రూపాయి కంట్రిబ్యూట్ అవుతుంది. అంటే బీహెచ్ఎల్ వల్ల, బీహెచ్ఎల్ కూడా ఫర్ ఎగ్జాంపుల్ నిఫ్టీలో నిఫ్టీ ఫిఫ్టీలోనే ఉంది, పది రూపాయలు పెరిగింది, హెచ్డిఎఫ్సి పది రూపాయలు పెరిగింది. హెచ్డిఎఫ్సి పది రూపాయలు పెరిగితే Nifty two point five rupees అనేది కంపల్సరీగా పైకి వెళ్తుంది, అంటే ఎగ్జాంపుల్గా, ఎందుకంటే వెయిటేజ్ ఎక్కువ అనమాట. అందుకని ఇక్కడ ఏంటంటే మనం నిఫ్టీ ఫిఫ్టీలో స్టాక్స్ కొన్నప్పుడు కూడా వెయిటేజ్ ప్రకారం కొన్నామా లేదా అనేది చూసుకోవాలి. దాని తర్వాత నిఫ్టీ ఫిఫ్టీలో కొన్ని స్టాక్స్ వెయిటేజ్ ఉన్న కంపెనీలు మాత్రమే పైకి పెరిగి పెరిగినాయి అనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా నిఫ్టీ గ్రీన్లో ఉంటుంది. ఎందుకంటే హెవీ వెయిటేజ్ ఉన్న కంపెనీలు కాబట్టి అవి పెరిగితే నిఫ్టీ ఆటోమేటిక్గా పెరుగుతుంది అనమాట. అండ్ మోరోవర్ ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ డిస్కౌంట్ అవుతున్న స్టాక్స్ ఏవైతే ఉన్నాయో జనరల్గా ఏంటంటే మ్యూచువల్ ఫండ్స్ కానీ ఇన్స్టిట్యూషన్స్ కానీ రీబ్యాలెన్సింగ్ అనేది చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనే మ్యూచువల్ ఫండ్స్ హోల్డ్ చేస్తున్నాను అనుకోండి, అంటే నేను మేనేజర్ని. ఇప్పుడు నా దగ్గర ఒక యాభై స్టాకులు ఉన్నాయి, ఫిఫ్టీ స్టాక్స్ ఉన్నాయి. ఈ ఫిఫ్టీ స్టాక్లో ఒక ట్వంటీ ఫైవ్ స్టాక్స్ అనేది అమ్ముతూ ఉన్నాను, కంటిన్యూస్గా అమ్ముతున్నాను అమ్ముతున్నాను. ఒక ట్వంటీ ఫైవ్ స్టాక్స్ని ఏంటంటే కంటిన్యూస్గా బయింగ్ అనేది చేస్తూ ఉన్నాను. సో ఫర్ ఎగ్జాంపుల్ ఆ ట్వంటీ ఫైవ్ స్టాక్స్ అమ్మే స్టాక్స్లో మనం ఉన్నాం అనుకోండి, మన పోర్ట్ఫోలియో అనేది కిందకి వెళ్ళిపోతూ ఉంటుంది. అదేవిధంగా ఆ ట్వంటీ ఫైవ్ స్టాక్స్ బయింగ్ జరుగుతూ ఉంటుంది కదా, వాటిల్లో మనం ఇన్వెస్ట్ చేసుకున్నాం అనుకోండి, అది పెరుగుతూ ఉంటుంది. ఈరోజు నాని మీడియా అనే ఎవరో పేరు తెలియదు కానీ వాళ్ళు కం ఇది కామెంట్ పెట్టారు, ఏమంటే కోఫోర్జ్ పెర్సిస్టెన్స్ ఏదో పెరగటం వల్ల నా పోర్ట్ఫోలియో ఈరోజు త్రీ పర్సెంట్ గ్రీన్లోకి వచ్చిందని. ఎందుకంటే అవి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించిన స్టాక్స్ సిగ్నిఫికెంట్గా రైజ్ అయినాయి. ఓకే, పెద్ద పెద్ద వాళ్ళందరూ వాటిల్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. అండ్ ఇప్పుడు రిలయన్స్ కానీ హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఇవన్నీ చాలా ఉన్నాయి కంపెనీలు, వీటిలో ఏంటంటే సెల్లింగ్ చేస్తున్నారు. సో ఈ యొక్క డైనమిక్స్ కూడా మార్కెట్లో ఉంటూ ఉంటాయి. అందుకని ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే మనకి ఈ యొక్క నిఫ్టీ ఫిఫ్టీ పెరిగినంత మాత్రం గ్రీన్లో మన స్టాక్స్ గ్రీన్లో ఉండాలని రూల్ లేదు, ఒకవేళ పడిపోతూ కూడా నెగిటివ్లో ఉండాలని లేదు. సో ఇదేంటంటే వెయిటేజ్ ప్రకారం నిఫ్టీ ఫిఫ్టీ అనేది గ్రీన్లో ఉండాలా అండ్ నెగ్ రెడ్లో ఉండాలా అనేది డిసైడ్ అవుతుంది. ఇండివిజువల్ స్టాక్స్లో మనం చూసుకున్నట్టయితే ఎల్ఎన్టీ లార్సన్ టూబ్రో మంచి కంపెనీ అండ్ ఈ మధ్యకాలంలో అవుట్ పర్ఫామ్ చేస్తూ వస్తూ ఉంది. అది ఫ్రెండ్స్ వీళ్ళకి సబ్మరీన్కి సంబంధించిన ఏదైతే ప్రాజెక్ట్ ఉందో అది డిస్క్వాలిఫై అని చెప్పేసి ఇక్కడ అప్డేట్ రావడం జరిగింది. ఇంకా డిఫెన్స్ మినిస్ట్రీ అయితే కన్ఫర్మేషన్ చేయలేదు ఆ ప్రాజెక్ట్ ఎవరెవరికి అలొకేట్ చేస్తారు ఏందనేది, ఎందుకంటే ఇది డెబ్బై వేల కోట్ల రూపాయల వర్తున్న ప్రాజెక్ట్ అనమాట. సో ఇటువంటి ప్రాజెక్ట్ అనేది దక్కించుకుంది అనుకోండి డెఫినెట్గా ఆ కంపెనీ బ్యాలెన్స్ షీట్ స్ట్రాంగ్గా ఉంటుంది, ఫైనాన్షియల్గా కూడా స్ట్రాంగ్గా ఉంటుంది డెఫినెట్గా. సో చూద్దాం, మజ్గాన్ డాక్ అండ్ ఎల్ఎన్టీ అయితే I think రేస్లో ఉన్నాయి, బట్ ఫైనల్ బిడ్డర్స్ని ఇంకా డిఫెన్స్ మినిస్ట్రీ అనేది కన్ఫర్మ్ చేస్తుంది అని చెప్పేసి అప్డేట్ అది. Zee entertainment Q three profit వచ్చేసరికి ఫ్రెండ్స్ వీళ్ళకి సిగ్నిఫికెంట్గా రైజ్ అవ్వడం అనేది జరిగింది. సో ఆ స్టాక్ కూడా ఈరోజు నేను ట్రేడ్ చేశాను ఇంట్రాడేలో కొద్దిగా, ఓకే ఫైన్. ఇక I R E D A board approves fund raise up to five thousand crores. వీళ్ళు ఏంటంటే ఫండ్ రైజ్ అనేది ప్లాన్ చేస్తూ ఉన్నారనమాట. అంటే వీళ్ళకి ఫండ్ అవసరమైంది, ఎలా రైజ్ చేయాలి అనుకుంటున్నారంటే క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషనల్ ప్లేస్మెంట్స్ అంటే ఏంటంటే బిడ్డింగ్కి పిలుస్తారనమాట. కొంతమంది ఇన్స్టిట్యూషన్స్ పార్టిసిపేట్ చేస్తాయి. సో వాళ్ళకి బేస్డ్ ఆన్ the price అది డిస్కౌంట్లో కానీ అట్లా అలికేట్ చేయడం జరుగుతుంది. వాళ్ళకి అలికేట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి ఒక ఐదు వేల కోట్లు అనేది తీసి వీళ్ళు బిజినెస్ ఆపరేషన్స్ కానీ ఏదైనా అప్పులు ఉంటే క్లియర్ చేయడం ఇవన్నీ చేస్తూ ఉంటారు. అయితే friends UltraTech cement Q three results అయితే నెట్ ప్రాఫిట్ అనేది సెవెంటీన్ పర్సెంట్ డ్రాప్ అయిపోయింది. బట్ అది డ్రాప్ ఎక్స్పెక్ట్ చేశారు, కొద్దిగా స్లో డౌన్ ఉందని చెప్పేసి ఒక రకంగా ఏంటంటే స్ట్రీట్ ఎక్స్పెక్ట్ చేసిన దాన్ని బీట్ చేసిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక Policy Bazaar P B fintech shares అనేది ఫైవ్ పర్సెంట్ దాకా పెరగడం జరిగింది. సిటీ ఏం చేసిందంటే వీళ్ళకి బాయ్ రేటింగ్ అనేది ఇచ్చింది ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇండియన్ రూపీ అనేది వరస్ట్గా పర్ఫామ్ చేస్తూ ఉంది అని చెప్పేసి నరైన్ గారు, యూబీఎస్కి సంబంధించిన నరైన్ గారు చెప్పడం అనేది జరిగింది. కేఈఏ ఇండస్ట్రీస్ స్టాక్ అనేది మనం తీసుకున్నట్లయితే లెవెన్ పర్సెంట్ దాకా ఇంక్రీజ్ అవ్వడం జరిగింది ఫ్రెండ్స్, ఎందుకంటే క్యూ త్రీ రిజల్ట్స్ సూపర్గా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా స్ట్రైడ్స్ ఫార్మా షేర్స్ అనేది టెన్ పర్సెంట్ దాకా పెరగడం జరిగింది ఫ్రెండ్స్. వీళ్ళు ఏంటంటే సిడిఎంఓ బిజినెస్ అనేది డీమెర్జ్ చేశారు. సో అయితే ఆ డీమెర్జ్ అయిన తర్వాత దానికి సంబంధించిన అనుబంధ సంస్థగా ఇది ఎన్ఎస్సి బిఎస్సిలో లిస్ట్ అవబోతుంది. అందుకని ఈ స్టాక్ అనేది సిగ్నిఫికెంట్గా రైజ్ అయింది. కొన్ని కంపెనీల్లో ఫ్రెండ్స్ ముందే ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. క్యూ త్రీ రిజల్ట్స్ అనేది ఇంకా ఇవ్వలేదు యాంబర్ ఎంటర్ప్రైజెస్ అనేది. ఆ రిజల్ట్స్ బాగా ఇస్తుంది అని చెప్పేసి ఒక ఎక్స్పెక్టేషన్స్ ఉంది. అందుకే ఈ స్టాక్ అనేది ముందుగానే ట్వెల్వ్ పర్సెంట్ అనేది రైజ్ అయింది. ప్రాబ్లం ఏంటంటే కంపెనీలో ఎవరైనా పనిచేసే వాళ్ళకి ఐడియా ఉందేమో మనకైతే తెలియదు కానీ బట్ ట్వెల్వ్ పర్సెంట్ అయితే సిగ్నిఫికెంట్గా రైజ్ అయింది. ప్రాబ్లీ మంచి రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేయబోతూ ఉందని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఇక విప్రో కూడా ఏంటంటే ఫ్రెండ్స్ క్యూ త్రీ రిజల్ట్స్ అనేది చాలా చక్కగా పాజిటివ్గా ఇవ్వడం అనేది జరిగింది. అందుకని ఈరోజు స్టాక్ అనేది ఫైవ్ పర్సెంట్ అనేది పెరగడం జరిగింది. ఇక ఓపెన్ ఇంట్రెస్ట్ విషయానికి వస్తే మొత్తం మీద ఇరవై మూడు వేల రెండు వందల దగ్గర అయితే నిఫ్టీ క్లోజ్ అయిపోయింది. అండ్ ప్రస్తుతానికి put call ratio point eight seven అనేది చూపిస్తుంది. స్టిల్ ఏంటంటే కొంత బేరిష్ సెంటిమెంట్ అనేది కనిపిస్తుంది నిఫ్టీలో. అండ్ బ్యాంక్ నిఫ్టీ మనకి ఎక్స్పైరీ ముప్పయో తారీఖు ఉంది. దీంట్లో కూడా పుట్ కాల్ రేషియో అనేది పాయింట్ ఫైవ్ ఫోర్ అనేది చూపిస్తూ ఉంది. అండ్ ఒకసారి ఏంటంటే మనం సెన్సెక్స్ కూడా చూద్దాం. సెన్సెక్స్ విషయానికి వస్తే పుట్ కాల్ రేషియో అనేది పాయింట్ నైన్ ఉంది. కొద్దిగా చూడండి, ఓటీఎమ్స్ మాత్రమే సెల్ చేస్తున్నారు కాల్స్. అయితే కొంచెం బుల్లిష్ సెంటిమెంట్ అనేది ఈ యొక్క సెన్సెక్స్లో అయితే కనిపిస్తుంది. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ మనకి end of the day scanner ఉంది, లివి రిలేటివ్ అవుట్ పర్ఫార్మెన్స్ అని ఉంది కదా, దాని మీద మనం క్లిక్ చేసామనుకోండి ఇలా ఓపెన్ అవుతుంది. అయితే ఇక్కడ out performing short and medium term ఉంది, అండర్ పర్ఫార్మింగ్ ఉంది, out performing six months, under performing six months అని ఉంది కదా. ప్రస్తుతానికి మనం ఒకవేళ ఇన్వెస్టర్ అనుకోండి, అటువంటప్పుడు మనం ఏం చేసుకోవచ్చు అంటే దీని మీద క్లిక్ చేసుకొని అవుట్ పర్ఫార్మ్ చేస్తున్నాయి అంటే ఏం లేదు ఫ్రెండ్స్, నిఫ్టీ ఫిఫ్టీతో కంపేర్ చేసినప్పుడు మంచిగా మూవ్ అవుతున్నాయి అన్నమాట. నిఫ్టీ ఏమో కిందకి వెళుతుంటే ఇది పైకి వెళుతుంది, అంటే ఒక రకంగా డైవర్జెన్స్ ఉంది. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ మనకేంటంటే సెవెన్ మంత్స్ అవుట్ పర్ఫామ్ చేసిన కంపెనీలు ఉన్నాయి, అంటే సారీ సెవెన్ డేస్లో, దాని తర్వాత త్రీ మంత్స్లో మంచిగా పర్ఫామ్ చేసినవి ఉన్నాయి. ఇది మనం లాంగ్ పీరియడ్ అయినా తీసుకోవచ్చు, అట్లీస్ట్ త్రీ మంత్స్లో ఏమి స్ట్రాంగ్గా ఉన్నాయి అని చెప్పేసి ఇవన్నీ కూడా వాచ్ లిస్ట్లో పెట్టుకొని మనం దీంట్లో ఏంటంటే బ్రేక్అవుట్ రేట్స్ ప్లాన్ చేసుకోవచ్చు. లేదంటే మంచి సపోర్ట్ దగ్గర ఉంది, మనకి ఫండమెంటల్స్ బాగున్నాయి అంటే కూడా దీంట్లో మనం ఇన్వెస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. ఎనీహౌ ఫండమెంటల్ అనాలిసిస్ అయితే చూడండి డెఫినెట్గా. బట్ ఫ్రెండ్స్ ఇవి చూడండి, నిఫ్టీ బాగా పర్ఫామ్ చేయనప్పటికి కూడా కొన్ని స్టాక్స్ వచ్చేసరికి మంచిగా పర్ఫామ్ చేస్తూ ఉన్నాయి అన్నమాట. ఇక్కడ చూస్తే twenty percent, thirty percent, forty percent అనేది డెఫినెట్గా ఏదో జరుగుతుంది లోపల మనకు తెలియకుండా. అందుకని ఈ యొక్క పర్టికులర్ స్టాక్ని ఒక్కొక్క దాన్ని మనం యాడ్ చేసుకుని వాచ్ లిస్ట్కి దీని మీద మనం వర్క్ చేసామంటే మంచి రిజల్ట్స్ రావడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రెండ్స్ ఇప్పుడు నిఫ్టీ ఏమవుతుందంటే కిందకు వెళ్తుంది కదా, ఏదో ఒక లెవెల్ దగ్గర సపోర్ట్ అనేది తీసుకుంది. ఆ సపోర్ట్ తీసుకున్నప్పుడు ఇమీడియట్గా ఈ స్టాక్స్ సిగ్నిఫికెంట్గా బౌన్స్ అవుతాయి, ఎందుకంటే ఇవి ఆల్రెడీ పాజిటివ్ మొమెంటంలో ఉన్నాయి కాబట్టి పాజిటివ్ మొమెంటం నుంచి మళ్ళీ ఏమవుతాయంటే ఇంకా ఫాస్ట్గా మూవ్ అవ్వడానికి ప్రయత్నిస్తాయి. జనరల్గా మనం ఏంటంటే డిస్కౌంట్ అవుతుంది కదా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాం, వాటి మీద ఇన్వెస్ట్ చేస్తూ ఉంటాం. అఫ్కోర్స్ కొన్ని కంపెనీలు అలా చేయాలనుకోండి, బట్ అది అన్ని వేళలా కరెక్ట్ కాదు. ఎందుకంటే నేను ఇంతకుముందు చెప్పాను కదా, బ్యాలెన్స్ చేస్తుంటారు, రీబ్యాలెన్స్ అని చెప్పేసి. అంటే కొన్ని కంపెనీలు వాళ్ళు ఎగ్జిట్ అయిపోతున్నారు, పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్. అవి ఇక ప్రస్తుతానికి లైమ్ లైట్లో రావడానికి చాలా టైం పడుతుంది. అట్లా కాకుండా కొన్ని కంపెనీల మీద ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నారన్నమాట. అంటే వాళ్ళు అనలైజ్ చేసి ఈ కంపెనీల్లో నెక్స్ట్ సంవత్సరం కావచ్చు, టూ రెండేళ్ళు మూడేళ్ళు మంచి గ్రోత్ ఉంటుంది అని చెప్పేసి అనిపించింది కాబట్టి వాళ్ళు అనలైజ్ చేసి ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నారు. అందుకని అది మనకి కంప్లీట్గా డేటా యాక్సెస్ ఉండదు కాబట్టి వీటిని మనం రిలేటివ్గా అవుట్ పర్ఫామ్ చేస్తున్న కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో మనం ఇన్వెస్ట్ చేసుకుంటే కూడా మంచి రిజల్ట్స్ అనేది రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, వీడియో అయితే చాలా లెంతీ అనిపించింది. ఓకే, హోప్ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అయితే ఫ్రెండ్స్, వాట్సాప్లో నేను అందరికి కూడా రిప్లై ఇవ్వలేకపోతున్నాను, I'm very sorry. Okay, so video నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.